దేశవ్యాప్తంగా Vinayaka Chavithi ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. Vinayaka Chavithi రోజు పొరపాటున చంద్రుని చూడకూడదంటారు. దీని వెనుక ఉన్నటువంటి పురాణ కథను అర్చకులు వివరించారు. గణనాథుడు తన పుట్టినరోజున క్లుప్తంగా భోజనం చేసి నడవడానికి ఆయాసపడుతున్న సమయంలో ఆ శివుడి శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుడిని చూసి నవ్వుతాడు. అలా చంద్రుడు నవ్వడం వల్ల ఆ వినాయకుడికి విఘాతం కలుగుతుంది. దీంతో పార్వతీదేవి చంద్రుడిని శపిస్తుంది. ఆ శాపం పెట్టిన వెంటనే చంద్రుడు క్షీణచంద్రుడుగా మారిపోయి తన వెలుగుని కోల్పోతాడు. దీంతో ఆ చంద్రుడు మళ్ళీ ఆ వినాయకుడిని ప్రార్థించగా ఆ శాపాన్ని మార్పు చేస్తూ ఎవరైతే Vinayaka Chavithi రోజున చంద్రుణ్ణి దర్శించుకుంటారో సమాజంలో నిందలు అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందని శపించాడు. అందుకే చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని అంటారు.
ఈ నీలాప నిందలో ఎవరైతే Vinayaka Chavithi రోజు ఆ చంద్రుణ్ణి దర్శించుకుంటారో వారికి నీలాప నిందలు కలుగుతాయి. అహంకారపూరితుడైనటువంటి చంద్రుడు ఒకనాడు గణపతి తన పుట్టినరోజు నాడు విశేషంగా తృప్తికరమైనటువంటి భోజనాన్ని చేసి ఆయాసపడుతున్న సమయంలో ఆయనను చూసి నవ్వుతాడు. నవ్వడం వల్ల వినాయకుని యొక్క పొట్ట చీల్చుకుపోయి వినాయకునికి విఘాతం కలుగుతుంది. అప్పుడు అమ్మవారు ఆ యొక్క చంద్రుణ్ణి శపిస్తుంది. ఎవరిని చూసైతే నువ్వు నవ్వుతూ ఉన్నావో, ఎవరిని చూసైతే నీ ఇంత అహంకారం పూరితుడవై ఉన్నావో, అజ్ఞానముతో ఉన్నావో, నీకు అన్నీ నిన్నెవరైతే చూస్తారో వారికి అన్నీ కూడా ఆటంకాలు కలుగునుగాక అని శాపం పెడుతుంది. ఆ శాపము ఎప్పుడైతే పెడుతుందో ఆ శాపం పెట్టిన వెంటనే చంద్రుడు క్షీణచంద్రుడిగా మారిపోతాడు. మారిపోయి తన వెలుగును కూడా కోల్పోతాడు.
చంద్రుణ్ణి చూస్తే దానికి ఒక పరిహారం కూడా ఉంది. చంద్రుణ్ణి చూసిన వారు ఆ విఘ్నేశ్వరుడిని ఆరాధన చేసి వ్రతం పూర్తి చేసుకుని అక్షింతలు శిరస్సున చల్లుకోవడం ద్వారా ఎలాంటి నిందలు ఉండవని ఆ పురాణాల్లో ఉంది.
చవితి రోజు మాత్రమే నా తల్లి ఇచ్చిన వరం ఎటు కూడా వృధా, నా తల్లి ఇచ్చిన శాపం ఎప్పుడు కూడా వృధా పోదు. కనుక నువ్వు తప్పకుండా Vinayaka Chavithi రోజు నిన్ను ఎవరైతే ప్రార్థిస్తారో, ఎందుకు అంటే నీవు లేకపోతే లోకములో నీటి యొక్క శాతం, నీటి విలువలలో అవకతవకలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను నీకు వరాన్ని ఇస్తున్నా. అది ఏమిటంటే Vinayaka Chavithi రోజు తప్ప మిగతా ఎప్పుడు నిన్ను చూసినా కూడా ఎటువంటి ఇబ్బందులు ఎవరికి కలగవు. కనుకనే నువ్వు Vinayaka Chavithi రోజు ఎవరైతే చంద్రుణ్ణి దర్శించుకుంటారో అహంకారపూరితులై తమ జ్ఞానాన్ని కోల్పోయి అజ్ఞానం అంధకారంలోకి మారుతారు. కనుక ఆ రోజు చవితి చంద్రుణ్ణి చూడొద్దు. చూడడం వల్ల వీళ్ళు చేసే కర్మలను బట్టి అపనిందల పాలవుతారు. తద్వారా వారి యొక్క జీవితంలో సుఖం అనేది కోల్పోతారు. కనుక ఆ రోజు చూడకూడదు. ఆరాధించి వ్రతం చేసుకొని ఆ వ్రత అక్షింతలు ఎవరు శిరస్సు మీద వేసుకుంటారో వారికి నీలాపనిందలు ఉండవు అని చెప్పి ఆ స్వామి ఆ యొక్క చంద్రుడికి వరం ఇచ్చినట్లుగా మనకు పురాణాలు చెప్తున్నాయి.